అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ముస్లిం సహోదరులారా, muslim ఐక్యవేదిక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరం అయిపోయింది ఏర్పడి. ఎందుకంటే మేము ఎక్కడైతే ఈ ప్రయాణం చేశామో అది నెల్లూరు బారాషాహి దర్గా కాబట్టి అక్కడి నుంచే మేము ఈ muslim ఐక్యవేదికను ఒక విత్తనం నాటి ఒక బలోపేతం చేసి ముందుకు తీసుకుని పోయి ఈరోజు మేము muslim ఐక్యవేదిక చేసిన డిమాండ్స్కి ఈరోజు నెల్లూరు సిటీలో మన మిత్రుడు, సౌమ్యుడు, బీదవాడు, మంచి వ్యక్తి, అందరికీ పలకరించే వ్యక్తి, ఎప్పుడు ఫోన్ చేసినా భయ్యా అని మాట్లాడే వ్యక్తి మన మహమ్మద్ ఖలీల్ అహ్మద్ భాయ్కి ముస్లిం నెల్లూరు సిటీలో ఉన్న ముస్లిం సహోదరులందరూ మీ మనసులో ఏమన్నా ఉంటే మీరు పక్కన పెట్టుకోండి. ఆయన అమాయకుడు ఏదో జగన్మోహన్ రెడ్డి ముస్లింలు మెజారిటీ ఉన్నారు కాబట్టి ఒక ధనికుడు కోటీశ్వరుడు ముందు ఉన్నా కూడా ఒక బీదవాడికి చూసి సీటు ఇచ్చారు కాబట్టి గెలిపించుకునే బాధ్యత ముస్లిం సహోదరులపై ఉంది. ఎందుకంటే చూడండి, ముస్లింలు 60-70 వేల ఓట్లు ఉన్నాయి. ముస్లింలు ఒక తాటిపైకి వచ్చి మీ ఓట్లు వేసి గెలిపించండి. మీరు ఇప్పుడు కూడా ముక్కలుగా అయితే నెల్లూరుకు మరోసారి ఏ పార్టీ కూడా సీటు ఇవ్వదు. ఎందుకంటే చూడండి, గుర్తు పెట్టుకోండి, సీటు ఇచ్చినా వాళ్ళు గెలిపించుకోరు అని ముద్ర పడిపోతుంది నెల్లూరు సిటీకు. ఇది బాగా గుర్తుంచుకోండి. నేను భయపడను భయ్, అల్లాతో భయపడతాను, నిజం నిర్భయంగా మాట్లాడతాను. కాబట్టి ఆ రోజు రెండు సీట్ల మీద 1,00,000 ఓట్లు ఉన్నాయని ఆ రోజు పోస్ట్ వేసిన వాడిని నేను ఆ సీటు ఇచ్చిన తర్వాత అందరికంటే ముందు muslim ఐక్యవేదికలో సంతోషపడిన వాడిని. ఎందుకంటే ఒక బీదవారికి గుర్తించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇచ్చారు కాబట్టి గెలిపించుకునే బాధ్యత నెల్లూరు సిటీ వాసులపై ఉందని నేను ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తున్నాను. ముస్లిం సహోదరా, మాకు ఇచ్చిన 7 1 3 10 సీట్లు కాబట్టి మేము 8 మందిని చట్టసభల్లో పంపించుకోవాలి. కొన్ని చోట్ల కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇస్తుంది కాబట్టి కాంగ్రెస్ కూడా ఒక 1-2 సీట్లు ముస్లింలు గెలిపించుకుంటే చట్టసభల్లో ఒక మన బలమైన శక్తి అవుతుంది. మాట్లాడే హక్కు రాజ్యాంగ పరంగా మాకు వస్తుంది. కాబట్టి ప్రతి నెల్లూరు వాసి ముస్లిం సహోదరికి నేను అభ్యర్థిస్తున్నాను. మా muslim ఐక్యవేదిక తరపు నుంచి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని కోరుతున్నారు, ఈ బీదవారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి నెల్లూరు వాసులు నిరూపించుకున్నారు, సీటు ఇస్తే గెలిపించుకున్నారు అని రాష్ట్రంలోనే ఒక ముద్ర పడిపోతుందని నేను ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.